వారేవా, ఇయాల రేపు మోసం చేసుడు గింత అల్కగనా అని తెలియక ఏండ్ల సంధి కాయ కష్టం చేసుకొని బతుకుతురు కదా పబ్లిక్ అంతా. ఇల్లు అల్కంగానే పండుగ కాదని పెద్దోళ్ళు గిందుకే అన్నారు కావచ్చు. అరే ఏదైనా దుఃఖం కొత్తగా పడ్డదంటే చాలు ఉరుకుతూనే ఉంటాం. కానీ వాళ్ళు ఎన్ని మోసాలు చేస్తారో మనకేమెరక. ఆ పబ్లిక్ అంతా అమాయకులే కదా, ఎవరు దేక్తారు అనుకొని గిసొంటి కథలు పడ్డారు కావచ్చు ఆత్వెల్లిలో కొత్తగా పడ్డ నేషనల్ మార్టోళ్ళు. కానీ దేవుడు దూరం పోతాడు, జల్దీనే దొరకబట్టించిండు. అసలేమైందో గీ అన్ననే చెప్తాడు ఇనుర్రి.
ఇంతకుముందు ఒక 23 ఐటమ్స్ పర్చేజ్ చేసిన. అయితే ఇందులో ఏమైందంటే నేను తీసుకున్నప్పుడు ఒక ఐటమ్ ఎక్స్ట్రా వేసిర్రు ఇందులో. బట్ అది నేను ఇంటికి పోయినాక చూసుకున్నా, అసలు నా బిల్లు అసలు ఎట్లొచ్చిందో నాకు కూడా తెలియదు. వాళ్ళు ఫ్రాడ్ ఇట్లా చేసారు. బట్ వచ్చి నేను అది ఈ బిల్లు కూడా చూపిస్తే వాళ్ళు రెస్పాండ్ కూడా కాలేరు. మళ్ళీ లోపల పోతే మళ్ళీ నేను ప్రెస్ వాళ్ళకి చెప్తే వాళ్ళ సాయంతో నేను మళ్ళీ అమౌంట్ని రిఫండ్ తీసుకోవడం జరిగింది.
అడిగితే ఏమన్నారు మాటలో?
అడిగితే అసలు రెస్పాండ్ అవ్వట్లేరు వాళ్ళు. అక్కడ పో ఇక్కడ పో అని చెప్తున్నారు. నేను ఇంటికి పోయి చూసుకున్నా కాబట్టి అమౌంట్ 600 రూపీస్ పడితే అమౌంట్ నాకు అన్వాంటెడ్లీ ఇందులో వేసేసారు. ఇది
ఎక్కడ మాట ఇది పేరు?
National mart అత్వేలి, మేడ్చల్ అత్వేలిలో నేషనల్ మార్ట్లో ఇట్లా ఫ్రాడ్ జరుగుతుంది, చూసుకోండి అందరూ బిల్లు.
area?
ఆ గది ముచ్చట. రాజేష్ అనే గీ అన్న అరే అత్వెల్లా నేషనల్ మార్ట్లకు పోయి సామాన్ కొంటే అందులో 600 రూపాయల బ్యాగు బిల్లు లేసిర్రట. ఈయన చూసుకోకుండా ఏముంది మనం కొన్నాయి కదా ఇయ్యొచ్చు అనుకొని బిల్లు కట్టి ఇంటికి వచ్చి ఒకటెనకొకటి సామాన్ తీస్తే 600 రూపాయలు తేడా వస్తుంది. పోనీ చూసుకోకుండా ఆ బ్యాగ్ ఏమైనా బుట్టిలు వేసుకున్నానేమో అని చూస్తే ఆ బ్యాగు లేదు, పైసలు వాయే. ఇక చేసేదేం లేక సీదా పోయి ఆ మాటోళ్ళని అడిగితే చల్ అట్లెట్లయితుంది అది ఇదని ఉల్టా దబాయించ చూసిర్రు. జర్రా అన్న గట్టిగా మాట్లాడేసరికి పైసలు ఇచ్చి సప్పుడు చెక్క తోలిరట. కానీ చదువుకున్నోని నన్నే గిట్లా మోసం చేసిర్రు. ఇడికి ఎంతోమంది చుట్టుపడుతూ ఉన్న పల్లెటూరు నుండి పబ్లిక్ అంతా కొత్తగా పడ్డది కదా అనుకుంటా వచ్చేగబడి గిట్లా చేస్తే వీళ్ళు చేసే ఘనకార్యాలు గిట్లున్నాయి. అరే గటేటో కొంపల్లి సుచిత్ర దాకా పోయి ఏం కొంటాం, ఈడనే మంచిగా దగ్గర పొడతా అందుబాటులో ఉంది కదా అని పబ్లిక్ అంతా అది పడ్డ తక్కువ రోజులలోనే అడ్డగోలుగా గిరాక్ చేసి మస్తుగా కొంటే వీళ్ళు చేసేదే గిట్లుంది. పేరుకే ఉంది పెద్దగా నేషనల్ మార్ట్ అని, కానీ దీన్ని చూస్తే పైన పటారం లోన లోటారం అన్నట్టే ఉంది పనితనం. అందుకే జర పైలం మనం మోసపోతే గిట్లనే మోసం చేసేటోళ్ళు వెళ్తూనే ఉంటారు. ఏదన్నా కొనే ముందు చక్కగా చూడుర్రి. చదువుకున్న పోరలను మీ ఎంట దొలకపోతే ఇంకా మంచిది. ఏమంటాం, అటెనక నోరు తెరిస్తే మేం మటుకు ఏం చేయలేం. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ఫాయిదా పైలమ్మల. అందుకే అంటారు ఏడ కొంటున్నాం ఎసొంటి కొంటున్నాం, కొత్తవి పడ్డాయి కదా అని ఊపుకుంటే కాబట్టి ఓంగని అయిపోదు. ఏమంటున్నాం పైలమ్మల.
అది మిస్టేక్ ఏమైంది?
అంటే అది చెకింగ్కి వచ్చింది బ్యాగ్, అది చూసుకోకుండా బిల్లులో యాడ్ అయ్యింది.
కానీ మా దాంట్లో ఎట్లా వేస్తారు చెప్పండి అది?
చూసుకోకుండా బిల్లులు వీళ్ళ దాంట్లో ఎట్లా వేస్తారు?
లేదు లేదు, యాక్చువల్గా మేము చెక్ చేసాం సార్. ఇప్పుడు కెమెరా చెక్ చేసాం మేము.
అంటే వాళ్ళ బిల్ జరిగినప్పుడే వచ్చింది.
కెమెరా చెక్ చేస్తే ఏమైందంటే వాళ్ళు వేరే అసోసియేట్, అది వేరే అసోసియేట్ ఉంటుంది చూడండి,
ఏమైంది ఇప్పుడు? ఎంతోమంది ఇప్పుడు మేము చూసుకున్నాం కాబట్టి మేము లాస్ అయినాం, మిగతా లేకపోతే
స్టాఫ్ అసోసియేట్ ఉంటారు చూడండి, వాళ్ళు ఓన్లీ ఎంత ప్రైస్ చెక్ చేయడానికి వచ్చారు.
అవును బాస్, ఇప్పుడు మేము తీసుకున్నాం కాబట్టి మీరు అయితే
కరెక్టే.
ఒకసారి ఒకసారి
కంప్లైంట్ ఇస్తున్నా లేదా దొంగతనం చేస్తాను కస్టమర్.
లేదు లేదు,
ఇది బాసు. ఇప్పుడు ఒక కస్టమర్ ఇన్ని ఐటమ్స్ కొన్నాడు, ఇక్కడ కూర్చొని ప్రతి చెక్ చేసుకోలేడు కదా.
కరెక్టే సార్, అది కరెక్ట్ 100%.
ఇట్లా మీరు ఎంతమందిని మోసం చేస్తున్నట్టు?
మేము ఏం చేయలేదు సార్ దాంట్లో.
ఇప్పుడు నువ్వు పెట్టిందే రూరల్ ఏరియాలో, అవునా? 90% నీకు అన్ఎడ్యుకేటెడ్సే వస్తారు,
ఓకే,
వాస్తవమా కాదా? ప్రతి ఐటమ్ చెక్ చేసుకోడు కదా.
కరెక్ట్ కరెక్టే sir, we are 100% you are true,
అంటే మీరు కస్టమర్ ట్రస్ట్ని ఓడగొడతారు.
100% true sir. అది మీరు ఏమంటున్నారు 100% ట్రూ.
మీ పేరు?
బట్ ఏమైందంటే Ravindranath
మీ పేరు? మీ పేరు? Ravindra. ఇక్కడ ఏంది mart పేరేంది?
assistant manager, hyper mart, hyper mart
Hyper mart. Area
Medchal,
Medchal కాదు, ఇది అత్వేరి తెలుసా?
Attuveli sir, మేడ్చల్లో అత్తివేలి. ఏమన్నా
ఐటము కస్టమర్ రాలేదు అంటుండు, కస్టమర్ ఐటమ్ రాలేదు అంటుండు.
ఓకే,
తను ఏమన్నాడు, చెక్కింగ్కి వచ్చింది బై మిస్టేక్లో దీంట్లో పడ్డది అన్నాడు.
కరెక్టే సార్, 100% 100% true sir. అది
ఫస్ట్ నేను వస్తే రెస్పాండ్ కూడా కాలే ఆయన అసలు.
నేనేమంటున్నా అంటే ప్రతి కస్టమర్కి ఏదో ఒక ఐటమ్ మీరు ఇలా మోసం చేస్తున్నారు అంట.
అంటే లాగింగ్
ఇలా కాదు సార్, నేను బై మిస్టేక్లో ఏమైందంటే
బ్యాగ్ వచ్చిన వేరే అమౌంట్ మా దాంట్లో వేసేసి
సూపర్ సార్ ఉండు
అసోసియేట్ ఉంటారు చూడండి, వాళ్ళు కస్టమర్ ప్రైస్ చెకింగ్కి వచ్చారు.
మళ్ళీ కస్టమర్
వాళ్ళు ప్రైస్ చెకింగ్కి వస్తేప్పుడు ఏమైందంటే నేను చెక్ చేశాను ఇప్పుడే కెమెరా చెక్ చేస్తే లేడీ కస్టమర్ ఏం చేస్తుంది, లేడీ స్టాఫ్ ఉంది చూడు, అది ఇచ్చేసింది చెక్ చేయమని.
చూస్తారని వాడికి అర్థం కాలేదు. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసి
అప్పుడు బిల్ యాడ్
అప్పుడు బిల్లింగ్ దగ్గర ఎవరు
అవును భయ్యా, ఐసా సామాన్ ఉఠా లేకే గయా తబ్.
వీళ్ళు కస్టమర్స్ ఉన్నారు, as well as lady staff ఉంది.
స్టాఫ్ ఉంది కదా. వన్స్ ఒకసారి బిల్ అవుతున్నప్పుడు ఎవరు వచ్చినా సరే, ఈవెన్ నువ్వు వచ్చినా సరే బిల్ అవుతుంది కొద్దిగా వెయిట్ చేయమన్నారు, కానీ మధ్యలో ఎవరు స్కాన్ చేయరు.
అదే కరెక్ట్.
నాకు తెలిసిన మార్ట్స్లలో.
అదే లేడీకి నేను చెప్తాను, ఆ లేడీ ఎవరికి సార్ వీళ్ళు ఇస్తాం సార్, రీసెంట్లీ జాయిన్ సార్, వాళ్ళు న్యూలీ జాయిన్డ్, వాళ్ళకి ఇస్తాం, ట్రైనింగ్ ఇస్తాం.
అంటే ఎక్స్పీరియన్స్ లేదా వీళ్ళకి? ట్రైనింగ్ ఇస్తలేరా మీరు?
ఆయన ఫస్ట్ రెస్పాండ్ కూడా కాలేదు తెలుసా అసలు. నేను వస్తే పట్టించుకోలేడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆయన చూడమని చెప్పేసి వచ్చిండే నేను.
ఎవరికి ఎవరు వచ్చిండు, ఎవరు రాలేరు, ఎవరు రాలేరు, ఎవరు రాలేరు.
ఆహా, అక్కడనే కౌంటర్లోనే ఉండు, ఆయన కౌంటర్లోనే ఉండు.
నేను కెమెరాలో అయినా అడిగి ఎవరు రాలేని చెప్తున్నా. మీరు రెస్పాండ్ అసలు కనీసం వచ్చినప్పుడు రెస్పాండ్ కూడా కాలేదు ఆయన.
అది నేను చెక్ చేస్తాను, మీరు వస్తే నేను ఇమీడియట్లీ నేను రెస్పాన్స్ ఇచ్చాను.
అంటే ఏం చేస్తారు లే అని
దాని గురించి కెమెరా చెక్ చేయమన్నాను.
ఇప్పుడు అదే మేము ఒక ఐటమ్ పట్టుకోతే మీరు ఏం చేస్తుండే
పోలీస్ కంప్లైంట్ ఇస్తారు.
ఇప్పుడు? మనమైతే
దొంగవు కదా అప్పుడు నువ్వు.
పోలీస్ కంప్లైంట్ లేదు సార్,
దొంగతనం కాదు బాస్, నీ దాంట్లోకైనా ఒకటి బయటికి తీసుకెళ్తే దొంగతనం కేసు పెడతావా పెట్టావా?
కాదు, మేము బై మిస్టేక్ మా ఐటమ్ తీసుకొని వెళ్ళిపోయినాం.
పోలీస్ కంప్లైంట్ లేదు.
540
ఇయ్యరా? వదిలేస్తారా?
560 600?
540.
540 ఇచ్చింది.
సరే, గిసొంటి ముచ్చట్లు ఇంకా మస్తుగా పట్టుకొస్తాను. అప్పటిదాకానైతే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, షేర్ల పనే కాబట్టి షేర్లు చేయురి.